క్యూనే న్యూస్కు స్వాగతం నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ జస్టిస్ మూమెంట్ ఆధ్వర్యంలో పలు సమస్యలపై వినతిపత్రం పత్రం అందజేశారు జిల్లా అధ్యక్షులు అనీఫ్ ఉపాధ్యక్షులు తమ్మే వినోద్ మాట్లాడుతూ ప్రైవేట్ స్కూళ్లలో దోపిడీని అరికట్టాలని ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు ప్రభుత్వ పాఠశాలల్లో హాస్టల్లో ఉన్న విద్యార్థుల యొక్క మెస్ఛార్జీలు కాస్ కాస్మోటిక్ ఛార్జీలు పెంచాలని వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి హాస్టల్లో దోమ లేకుండా నివారణ చర్యలు తీసుకోవాలని అందుబాటులో మందులు ఉంచాలని అధికారుల యొక్క పర్యవేక్షణ ఎల్లవేళ్లలా ఉండాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేయడం జరిగింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సీట్ల రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని శిథిలావస్థకు చేరుకున్న హాస్టల్ భవనాల ప్రదేశాలలో కొత్త భవనాలను నిర్మించాలని ప్రహారీ గోడలేని ప్రదేశాలలో ప్రహారీ గోడలు కట్టించాలని స్కూల్ బుక్స్ మెటీరియల్స్ సకాలంలో అందించాలని వినతిపత్రం అందజేశారు నా పంతొమ్మిది వందల అరవై రెండు విద్యా యాక్ట్ చట్టం ప్రకారం ప్రతి ఒక్క ప్రైవేట్ పాఠశాలలో ఈ యొక్క ఫీజుల యొక్క ఫీజుల యొక్క పట్టికను అక్కడ ప్రదర్శించాలని మరియు ఎక్కువ మొత్తంలో స్కూల్ బుక్స్ అంటూ మరియు ఈ యొక్క వేరే వేరే అదర్ మెటీరియల్స్ అంటూ ఎక్కువ మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారు కాబట్టి దీనిపైన మేము ఈరోజు కలెక్టర్ గారికి ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది అడిషనల్ కలెక్టర్ అంకిత్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో కూడా సరైన వసతులు లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు కోరుతున్నారు మరియు ఈ యొక్క అంతర్లలో ప్రవాహరి లేని ప్రదేశాలలో ప్రవాహీ కూడా ఏర్పాటు చేయాలని అంతేకాకుండా శిథిల వ్యవస్థలో ఉన్న భవనాలలో కొత్త భవనాలను ఏర్పాటు చేయాలని మరియు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ రెసిడెన్షియల్ కస్తూర్బా మోడల్ స్కూళ్ళలో యొక్క సీట్ల సంఖ్యను పెంచాలని రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని మరియు అంతేకాకుండా మిశ్చార్జీల పాటు మిశ్చార్జీలతో పాటు కాస్మోటిక్ ఛార్జీలను పెంచాలని మరియు ఈ యొక్క ఈ వర్షాకాలం ప్రభావితం వర్షాకాలం యొక్క సీజన్ల వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి కాబట్టి అందుబాటులో మందులు ఉంచాలని ఎప్పటికప్పుడు అధికారుల యొక్క పర్యవేక్షణలో ఉండాలని ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని ఈరోజు మీ కలెక్టర్ గారికి వినతిపరచడం ఇవ్వడం జరిగింది ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి